కుంభరాశి ఆగస్టు నెల మీ జన్మరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఒకటి అయితే మీది కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆగస్టు నెల కొన్ని వ్యక్తిగత ప్రయోజనాలు పొందుతారు. ఈ నెలంతా మానసికంగా ప్రశాంతంగా గడుపుతారు. ఆరోగ్యం కుదుట పడడమే కాకుండా అనుకోకుండా ఆదాయం పెరుగుతుంది. రాజకీయాల్లో ప్రవేశించే అవకాశం ఉంది. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఉద్యోగంలో పని ఒత్తిడి పెరిగినప్పటికీ లెక్క చేయరు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆలయాల సందర్శన ఉంది. అనవసరపు అక్రమ పరిచయాల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సమీప బంధువుల్లో ఒకరికి సంబంధించి దుర్వార్త వింటారు. విద్యార్థులు సునాయాసంగా ఉత్తీర్ణతను సాధిస్తారు. లాయర్లకు అనుకూలమైన సమయం. డాక్టర్లకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. హృద్రోగ నిపుణులకు ఉన్నత శిక్షణకు విదేశాల నుంచి అవకాశం వస్తుంది. ఉద్యోగానికి సంబంధించి టెక్నాలజీ నిపుణులకు విదేశాల నుంచి చల్లని కబురు అందుతుంది. కోపతాపాలకు ఇది సమయం కాదు. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయడం మంచిది. వృద్ధ తల్లిదండ్రుల్లో ఒకరి ఆరోగ్యం ఆందోళన కలిగించే అవకాశం ఉంది. స్నేహితులతో విభేదాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలకు, స్పెక్యులేషన్కు దూరంగా ఉండండి. పాత రుణాలు తీర్చుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. తరచుగా గురువులను, పూజ్యులను సందర్శించుకుంటారు. చేనేత కార్మికుల సమస్య ఇబ్బందికరంగా ఉండి వ్యాపారులు ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేరు. వ్యాపారులకు అంతా శ్రమ, చికాకు తప్పదు. సీజన్లకు తగిన రీతిగా స్పందించి వ్యాపారం చేయలేరు. ఉద్యోగులకు విచిత్రమైన సమస్యలు ఎదురవుతాయి. అధికారుల సహకారం లేకపోవడం, తోటి వారి నుంచి సమస్యలు రావడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు పాటించాలి. పెద్దగా ఇబ్బందులు ఉండవు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో అవరోధాలు ఎదురైనా శ్రమతో పనులు పూర్తవుతాయి. ఉద్యోగపరంగా చూస్తే సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి లభిస్తుంది. మీరు మంచి ఫలితాలను పొందుతారు. పరిశోధన, ఇతర సంబంధిత రంగాలలో విజయం సాధిస్తారు. మీ ఉద్యోగంలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంది. మరోవైపు మీకు అంతర్జాతీయ ప్రాజెక్టుల్లో పాల్గొనేందుకు అవకాశాలు రావచ్చు. ఈ కాలంలో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు కష్టపడి పనిచేయడం, లక్ష్యాలపై ఫోకస్ పెట్టడం వంటివి చేయాలి. ఈ కాలంలో ప్రతికూల ఫలితాలు వచ్చే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. నూతన ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి పనులు ఇబ్బందికరమే అయినా ఫలితం సానుకూలం. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలు చేసేవారికి ఖర్చు అధికంగా ఉన్నా కార్య సాఫల్యం ఉంటుంది. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. రైతులకు శ్రమ ఎక్కువగా ఉన్నా చివరకు మంచి ఫలితాలు అందుతాయి. వ్యాపార పరంగా చూస్తే మీరు ఈ వ్యాపారంలో ఏదైనా చేస్తే కుంభరాశి వారు పురోగతిని పొందవచ్చు. కుంభరాశి వారు చాలా తెలివైన వారు కాబట్టి వారు సైన్స్, రీసెర్చ్ రంగంలో చాలా బాగా పనిచేస్తారు. అంతేకాకుండా జ్యోతిష్యం, తాంత్రిక, వైద్య, తాత్విక, వైద్య, కంప్యూటర్ మొదలైన రంగాలలో వ్యాపారం కుంభరాశి వారికి అనుకూలం. వారు తమ ప్రతి వ్యాపారాన్ని కష్టపడి నిజాయితీతో చేస్తారు. ప్రతి వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, టెలివిజన్ పనులు చేయడం వంటి వారికి మంచిది. సినిమాకు నిర్మాతగా మారడం ద్వారా కూడా తనకంటూ ఒక ముద్ర వేయవచ్చు. కుంభరాశి వారికి చాలా పదునైన వ్యాపార తెలివితేటలు ఉంటాయి. విద్యుత్, టెలివిజన్కు సంబంధించిన పరిశ్రమలో వారికి ప్రత్యేక ప్రయోజనం లభిస్తుంది. ఈ రాశికి చెందిన వారు సినిమా నిర్మాతగా చాలా విజయవంతమవుతారు. విద్యాపరంగా చూస్తే ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు అనేక విషయాలపై లోతుగా అధ్యయనం చేసి అవగాహన తెచ్చుకుంటారు. ఈ కాలంలో మీ చదువుల్లో ఏకాగ్రత, క్రమశిక్షణగా ఉండడం చాలా ముఖ్యం. మీ విద్యా లక్ష్యాలను సాధించడానికి అవసరమైన మార్గదర్శకత్వం లభిస్తుంది. ఉపాధ్యాయులు, సలహాదారుల నుంచి మద్దతు పొందడం చాలా ముఖ్యం. విద్యార్థులకు విద్యా వ్యాసంగం బాగా సాగుతుంది. ఊహాతీతంగా చాలా మంచి ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక పరంగా చూస్తే మిశ్రమ ఫలితాలు వస్తాయి. కొందరు వ్యక్తులు సానుకూల ఫలితాలను పొందవచ్చు. మరికొందరు ఆర్థిక పరమైన జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. మీరు పెట్టే పెట్టుబడులు లేదా జాయింట్ వెంచర్ల ద్వారా ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. పరిశోధన, ఇతర సంబంధిత రంగాల్లో మీరు విజయం సాధిస్తారు. దీంతో మీరు ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. అయితే శనిగ్రహం కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆర్థిక విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. తెలివిగా పెట్టుబడి పెట్టడం, ఊహించని ఖర్చులను నివారించడం, అవసరమైతే నిపుణుల సలహాను తీసుకోవడం చేయాలి. కుటుంబ పరంగా చూస్తే మీ కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ కుటుంబ సభ్యులతో సంబంధాల్ని బలోపేతం చేసుకునే అవకాశాల్ని పొందుతారు. గతంలో ఏర్పడిన విభేదాలు, అపార్థాలను తొలగించుకునేందుకు ఈ సమయం బాగా ఉంటుంది. కొన్ని సవాళ్లు ఎదుర్కావచ్చు. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు పెరగవచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో బహిరంగ సంభాషణను నిర్వహించడం చాలా ముఖ్యం. దైవ దర్శనాలు చేస్తే మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కొన్ని మిశ్రమ ఫలితాలను పొందుతారు. మీ శక్తి సామర్థ్యాలలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు అనారోగ్యానికి గురి కావచ్చు. ఈ కాలంలో అలసట, తక్కువ నిరోధక శక్తికి గురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ఒత్తిడి, ప్రతికూలతలకు దూరంగా ఉండాలి. ఇక వివాహ పరంగా చూస్తే ఈ రాశి వారిలో వివాహితులకు సంబంధాల పరంగా మిశ్రమ ఫలితాలు రావచ్చు. మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. ఈ కాలంలో అవివాహితులు మంచి వివాహ ప్రతిపాదనను ఏర్పరచుకోవడం లేదా తగిన భాగస్వామిని కనుక్కోవడం కష్టంగా అనిపిస్తుంది. అయితే మీ సంబంధాల్లో మెరుగైన ఫలితాలు రావచ్చు. మీ భాగస్వామితో లోతైన స్థాయి నిబద్ధత, సాన్నిహిత్యం లేదా భాగస్వామ్య అనుభవాలు సవాళ్ల ద్వారా మీ బంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. మరోవైపు ఈ కాలంలో ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం గురించి ఎక్కువ ఫోకస్ పెట్టాలి. రొమాంటిక్ భాగస్వామి కోసం అన్వేషించేవారు చాలా ఓపికగా ఉండాల్సి రావచ్చు. మీరు ఇప్పటికే నిబద్ధతతో సంబంధం కలిగి ఉంటే మీ భాగస్వామితో మీ కనెక్షన్, నిబద్ధతను మరింతగా పెంచుకోవడానికి, మీ భవిష్యత్తు కోసం బలమైన పునాదిని నిర్మించడంపై ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది.
ఈ నెల ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఆర్థిక ఇబ్బందులు తీరిపోతాయి. ఆరంభంలో ఇబ్బందులు ఉన్నా ఆఖరి నిమిషంలో పనులు పూర్తవుతాయి. ఉద్యోగులకు నెల మొదటి కన్నా మధ్యలో బాగుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు ఉండవచ్చు. వ్యాపారులు లాభాలు పొందుతారు. సమర్థుడైన వ్యక్తి సహాయంతో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ చేరడం వల్ల వ్యాపారం చేయాలని ఆలోచిస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా జూన్ ప్రారంభం అనుకూలంగా ఉండకపోవచ్చు. వైవాహిక జీవితం బాగుంటుంది. కుంభరాశిలో జన్మించిన వారికి మిశ్రమ ఫలితాలు తీసుకురావచ్చు. వివిధ రంగాలలో అవకాశాలు, సవాళ్లను తీసుకురావచ్చు. ఈ రాశిలో పుట్టిన వారు అనుకూలమైన ఫలితాలను అనుభవిస్తారు. మరికొందరు వారి ఆర్థిక జీవితంలో సవాళ్లను ఎదుర్కొంటారు. వ్యాపారంలో పెట్టుబడులు లేదా జాయింట్ వెంచర్ల ద్వారా ఆర్థిక లాభాలకు అవకాశాలను తెస్తుంది. అన్ని రంగాల్లో విజయం సాధించగలరు. ఈ కాలంలో పెరిగిన ఖర్చులు, బకాయిలు పెరిగిపోతాయి. మీకు రావాల్సిన డబ్బు ఆలస్యం అవుతుంది. బడ్జెట్ను రూపొందించడంలో తెలివిగా పెట్టుబడి పెట్టండి. ఊహించని ఖర్చులు తలెత్తే అవకాశం ఉంది. అవసరమైతే నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. కుంభరాశి వారికి వారి కుటుంబ జీవిత పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గతంలో ఏవైనా విభేదాలు లేదా అపార్థాలు ఉంటే పరిష్కరించడానికి ఇది మంచి సమయం. గొడవలు జరిగితే మీ కుటుంబ సభ్యులతో ఓపెన్గా మాట్లాడి పరిష్కరించుకోండి. కుంభరాశుల వారికి వారి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇది శక్తి స్థాయిలలో హెచ్చుతగ్గులు, అనారోగ్యాలకు గురయ్యే సమయం. అలసట, అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యకరమైన సమతుల్య ఆహారం తీసుకోండి. విశ్రాంతి తీసుకోండి. ఒత్తిడి, ప్రతికూలతలకు దూరంగా ఉండండి. కుంభరాశిలో వారికి కెరియర్ పరంగా అనుకూలమైన ఫలితాలను సూచిస్తున్నాయి. ఇది మీ వృత్తి జీవితంలో ఎదుగుదల, విజయం, గుర్తింపు, అలాగే పురోగతి, విస్తరణకు కొత్త అవకాశాలు, అంతర్జాతీయ ప్రాజెక్టుల ద్వారా వృద్ధికి అవకాశాలు వస్తాయి. ఉన్నత విద్య లేదా ప్రత్యేక శిక్షణ కోసం అవకాశాల కోసం వెతుకుతున్నట్లయితే మీకు కలిసి వచ్చే అవకాశం ఉంది. మీ విద్యా విషయాల్లో అడ్డంకులను కలిగిస్తుంది. ఈ కాలంలో మీ చదువుల్లో ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండడం చాలా ముఖ్యం. మీ విద్యా లక్ష్యాలను సాధించడానికి అవసరమైన మార్గదర్శకత్వం, వనరులను మీకు అందించగల గురువు, ఉపాధ్యాయుడు లేదా సలహాదారు నుంచి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం కోసం చాలా ముఖ్యం. కుంభరాశి వారి వివాహాలు, సంబంధాల పరంగా కొన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ వివాహ ప్రయత్నాల విషయాల్లో కొన్ని సవాళ్లను జాప్యం జరుగుతుంది. ఈ కాలంలో కొత్త సంబంధాల ద్వారా తగిన భాగస్వామిని కనుక్కోవడం మీకు కష్టంగా అనిపించవచ్చు. ఒక కోణంలో మీరు ఈ నెలలో అదృష్టవంతులని చెప్పాలి. శ్రమతో కూడుకున్న పనులను ముందుగానే గుర్తించి వాటి జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా చేయగలిగిన పనులు మాత్రమే చేసుకుంటూ ముందుకు వెళ్తారు. అందరి సహకారం బాగుంటుంది. ఆర్థిక వెసులుబాటు బాగుంటుంది. అన్ని విషయాల్లోనూ ప్రత్యేక శ్రద్ధ ప్రదర్శిస్తారు. కాలం వృధా చేయకుండా గత సమస్యల పరిష్కారం, భవిష్యత్తు ప్రణాళికలు, దీర్ఘకాలిక కార్యక్రమాల మీద దృష్టి సారించాలి. కుటుంబ పరంగా కాలం అనుకూలం. ఆర్థిక, రుణ విషయాలు బాగుంటాయి.
పరిహారాలు: శనివారం నాడు శివపార్వతీదేవిని, వినాయకుణ్ణి పూజించండి. పద్నాలుగు ముఖి రుద్రాక్షను ధరించండి. శనివారం నీలం రత్నాన్ని ధరించండి. ఏదైనా శివ స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శివపార్వతులతో పాటు వినాయకుణ్ణి పూజించాలి. పద్నాలుగు ముఖాల రుద్రాక్షలను ధరించాలి. శనివారం రోజున నీలం రత్నాన్ని ధరించి ఏదైనా శివ స్తోత్రాలను పఠించాలి. కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరో అంశం. కుంకుమ తిలకాన్ని ధరించడం అదృష్టం, అనుకూలతను మీ వైపుకు ఆకర్షిస్తుంది. మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.